Telangana గురుకుల పాఠశాలలు సమస్యలకు నిలయాలుగా మారాయి. ఎనిమిది నెలల్లో ముప్పై ఆరు మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోవడం, ఐదు వందలకు పైగా మంది విద్యార్థులు అస్వస్థతకు గురి కావడం సంక్షేమ హాస్టళ్ల అధ్వాన పరిస్థితికి అద్దం పడుతోంది. పెద్దాపూర్ గురుకులంలో ఇద్దరు విద్యార్థులు అనుమానాస్పద స్థితిలో మృతి సర్వత్రా ఆందోళనకు గురిచేస్తోంది. సరస్వతి నిలయాలు సమస్యలతో సతమతమవుతున్న సంక్షేమ హాస్టళ్లపై స్పెషల్ రిపోర్ట్. చదువులమ్మ ఒడి సర్కారు బడి. ఆ బడిలో చదివే పేద పిల్లలకు వసతి కల్పించే సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థులు అస్వస్థతకు గురి కావడం, అనూహ్యంగా ప్రాణాలు కోల్పోవడం కలకలాన్ని సృష్టిస్తోంది. ఇక్కడ అక్కడ అనే తేడానే లేదు. ఎనిమిది మాసాలలో Telangana వ్యాప్తంగా ముప్పై ఆరు మంది విద్యార్థులు ప్రాణాలను కోల్పోయారు. అందులో ఇద్దరు విద్యార్థులు జగిత్యాల జిల్లా పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో మృతి చెందారు. ఆ పిల్లలు ఎలా చనిపోయారో స్పష్టత లేక మిస్టరీగానే మారి సర్వత్రా ఆందోళనకు గురిచేస్తోంది. ఐదు వందల మంది విద్యార్థులు ఉన్న పెద్దాపూర్ గురుకులంలో అధ్వాన పరిస్థితులు ఉన్నాయి. ఇద్దరు విద్యార్థులు మృతి చెంది మరో నలుగురు అస్వస్థతకు గురైన పెద్దాపూర్ గురుకులంలో కోట్లాది రూపాయలను వెచ్చించి నిర్మించిన భవనం ఉన్నప్పటికీ కూడా కనీస సౌకర్యాలు లేక పిల్లలను పట్టించుకునేవారు కానరాక దుర్భర పరిస్థితులలో పిల్లలు చదువుకునే దుస్థితి నెలకొంది. పన్నెండు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న గురుకులం అపరిశుభ్రమైన వాతావరణంలో బెడ్స్ లేక నేలపైన బుక్కులు, నిత్యావసర వస్తువుల మధ్యన కాలం వెల్లదీసే పరిస్థితులు నెలకొన్నాయి. కరెంట్ ఉన్నా ఫ్యాన్లు ఉండవు. డైనింగ్ హాల్ ఉన్నా మెనూ ప్రకారంగా భోజనం పెట్టరు. గ్రౌండ్ ఉన్నా ఆడుకునేలా పరిసర